ప్రతిపక్షాలు ఎన్ని కుట్రలు పండినా రాబోయే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమేనని దెందులూరు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కొఠారు అబ్బయ్య చౌదరి అన్నారు. సోమవారం ఏలూరు రూరల్ మండలం మాదేపల్లి, జాలిపూడి, కాట్లంపూడి, చాటపర్రు గ్రామాల్లో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ప్రజలకిచ్చిన మాట ప్రకారం మేనిఫెస్టోలో పేర్కొన్న సంక్షేమ పథకాలు నూటికి తొంభై తొమ్మిది శాతం అమలు చేశారని చెప్పారు. ప్రతి ఊరిలో, ప్రతి ఇంటిలో సంక్షేమ పథకాలు పొందిన లబ్ధిదారులు మళ్లీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని ఆకాంక్షిస్తున్నారని ఆయన వివరించారు. దెందులూరు నియోజకవర్గంలో మరోసారి ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలిపించేందుకు కంకణం కట్టుకున్నారని అన్నారు. ప్రతిపక్షాలు ప్రభుత్వంపై అసత్యాల ప్రచారం చేసి గెలుపొందాలని చూస్తున్నారని ఆయన విమర్శించారు. ఈ సందర్భంగా ఆయన గ్రామ వీధుల్లో ప్రచారం చేస్తూ ఫ్యాన్ గుర్తుకే ఓటు వేయాలని ఓటర్లను కోరారు. ప్రచారంలో ఏలూరు మండల అధ్యక్షులు పెనుమత్స శ్రీనివాసరాజు, వడ్డీ corporation chairman Mungara Sanjeev Kumar, corporation director Mandala Kondalarao, senior నాయకులు పీవీరావు, జాలిపూడి సొసైటీ చైర్మన్ బొల్లుముంత హనుమంతరావుతో పాటు వైసీపీ మండల అధ్యక్షులు తేరా ఆనంద్, సర్పంచులు గుడిపూడి రఘు, కోరపాటి శ్రీరామ్ ప్రభుదేవ, నరహరిశెట్టి రాధాకృష్ణ, జయమంగళ రామారావు తదితరులు పాల్గొన్నారు.
బాగున్నా తల్లి? అమ్మ బాగున్నారు నాన్న? కుమారమ్మ తల్లి ఫ్యాన్ గుర్తురా తల్లి. అత్తయ్య అమ్మ బాగున్నారు? బాగున్నారా? బాగున్నారా? బాగున్నారు కదా ఫ్యాన్ గుర్తు. బాగున్నారా తల్లి? బేబమ్మ వెళ్ళి చేస్తాం తల్లి. వాళ్ళ అమ్మకి అమ్మగారికి బాగున్నారు. అమ్మ బాగున్నారు తల్లి? బాగున్నామ్మా? బాగున్నామ్మా? జగన్ బాగున్నావు నాన్న? బాబాయ్ బాగున్నారా? ఫ్యాన్ గుర్తు బాబురారు. నా బాగున్నావా? ఫ్యాను ఫ్యాన్ తల్లి. రండి మాతో కాసేపు నడుతురు కానీ శరాన్ని తీసుకురా నాకు నాకు బండి ఎక్కించు. ఇల్లు కదా.
అమ్మా బాగున్నారండి? బాగున్నామ్మా.